శ్రావణ మాసంలో గోపూజ ఇలా చేయండి, లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ సమస్యలన్నీ తొలగిపోతాయి. శ్రావణ మాసం వచ్చిందంటే ప్రతి ఇంట్లో సందడే సందడి, పెళ్ళిళ్ళు, ఫంక్షన్లతో ఈ నెల మొత్తం కోలాహలంగా మారుతుంది. ఇక ముత్తైదువులు మంగళగౌరి వ్రతం, శ్రావణ శుక్రవార వ్రతం ఆచరిస్తూ ఇంటికి కొత్త శోభను తెస్తారు. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కోరుతూ పూజలు కూడా నిర్వహిస్తారు. గ్రామ దేవతలకు బోనాలు చెల్లిస్తారు. ఇలా ఒక్కటేమిటి, శ్రావణం మొదలు నెలంతా ఏదో ఒక పండుగలు ఉంటూనే ఉంటాయి. అయితే శ్రావణ మాసంలో కేవలం లక్ష్మీదేవిని మాత్రమే కాకుండా గోపూజ కూడా చేయాలని, గోమాతలను పూజించడం వలన కోరిన కోరికలు తొందరలోనే నెరవేరుతాయని ప్రముఖ జ్యోతిష్యులు చెబుతున్నారు. అలానే గోపూజ ఎలా చేసుకోవాలో కూడా ఆయన వివరిస్తున్నారు. ఆ విధానం ఏంటో ఈ స్టోరీలో మనం చూద్దాం. గోపూజ వెనుక కారణాలు. శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని మాత్రమే కాకుండా గోపూజ చేయడం అనేది విశేషమైన ఫలితాలను అందిస్తుందని, ఎందుకంటే దేవతలు దానవులు పాలసముద్రాన్ని చిలికినప్పుడు ఆ పాలసముద్రం నుంచి లక్ష్మీదేవి ఉద్భవించిందని తెలిసిందే. అయితే ఆ సమయంలో లక్ష్మీదేవితో పాటుగా నంద, సుభద్ర, సుశీల, సురభి, బహుళ అనే ఐదు గోవులు కూడా వచ్చినట్లు భవిష్య పురాణం చెబుతుంది. కాబట్టి లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే అమ్మవారితో పాటు గోవులను కూడా పూజించాలని వివరిస్తున్నారు. శ్రావణ మాసంలో ముహూర్తంతో సంబంధం లేకుండా ఏ రోజైనా ప్రత్యేకంగా గోపూజ చేస్తే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఇక శ్రావణ మాసంలో గోపూజ ఎలా చేయాలో చూద్దాం. ఇంటి ముందు గోవు వచ్చినా లేదంటే దగ్గరలోని గోశాలకు వెళ్ళైనా గోమాతకు పూజ చేయవచ్చు. ముందుగా గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఆ తర్వాత గోవు పాదాలకు తెల్ల పూలు, జిల్లేడు పుష్పాలతో పూజ చేస్తూ ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. అనంతరం గోమాతకు ఆర్ఘ్యం సమర్పించాలి. అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకుని అందులో అక్షింతలు, పూలు వేసి ఆ నీటిని గోవు పాదాల మీద పడే విధంగా ఆర్ఘ్యం సమర్పించాలి. ఆ తర్వాత గోవుకు ఆహారాన్ని తినిపించాలి. అంటే గడ్డి లేదా పచ్చి ఆకుకూరలు లేదా అరటి పండ్లు వంటి వాటిని తినిపించి గోమాత చుట్టూ మూడు లేదా తొమ్మిది లేదా పదకొండు ప్రదక్షిణలు చేయాలి. దీంతో గోపూజ పూర్తయినట్లే. ఒకవేళ ప్రత్యక్షంగా చేయలేకపోతే, ఒకవేళ గోమాతకు ప్రత్యక్షంగా పూజ చేయలేని వారు అందుకు ప్రత్యామ్నాయంగా కూడా పూజ చేసుకోవచ్చని చెబుతున్నారు. అందుకు ఆవు దూడ ఉన్నటువంటి బొమ్మ లేదా గోవు బొమ్మను ఇంటికి తెచ్చుకోవాలి. శ్రావణ మాసంలో ప్రతిరోజు ఆ బొమ్మకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి తెల్ల పూలు, జిల్లేడు పూలతో పూజించాలి.
ఆవు నెయ్యితో దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి పూజ చేసుకోవచ్చు. పూజ చేసేటప్పుడు ఓం సురభ్యై నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. శ్రావణ మాసంలో ఇలా గోపూజ చేస్తే సకల దేవతల స్వరూపమైన గోమాత అనుగ్రహం వలన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయని చెబుతున్నారు. గోశాలలో గరుకు స్తంభం ఏర్పాటు చేయడానికి కొంత ధనాన్ని విరాళంగా ఇచ్చినట్లయితే పితృదోషాలు తొలగి వారి అనుగ్రహం లభిస్తుందని కూడా చెబుతున్నారు. ఒకవేళ మీరు మనసులో ఏమైనా కోరికలు కోరుకుంటే అది నెరవేరాలని ఓ పేపర్ మీద రాసి దానిని ఇంటికి తెచ్చుకున్న గోమాత బొమ్మ పాదాల వద్ద ఉంచి శ్రావణ మాసం మొత్తం పూజ చేసిన తర్వాత ఆ కాగితాన్ని ఏదైనా దేవతా వృక్షం మొదట్లో పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఇలా శ్రావణ మాసంలో గోపూజ చేసినట్లయితే సమస్త శుభాలు కలుగుతాయని, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయని చెబుతున్నారు. ఈ వీడియోపై మీ స్పందన ఏంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.